వాలంటీర్ల సేవలు ఎనలేనివి. ఎమ్మెల్యే గంగుల నాని. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామ వార్డు సచివాలయంలో ఏర్పాటు చేసి వాలంటరీ వ్యవస్థ ద్వారా అర్హత ప్రామాణికంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని, ప్రభుత్వ సేవల్ని ప్రజలకి అందించడంలో వాలంటీర్ల సేవలు ఎనలేనివని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి అన్నారు. బుధవారం స్థానిక మున్సిపల్ కార్యాలయం ఆవరణంలో గ్రామ వార్డు వాలంటీర్లకి సేవా పురస్కార సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల వద్దకే ప్రభుత్వ పాలన అందించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటరీ వ్యవస్థని ఏర్పందించవలసిన సేవల ద్వారా దేశంలోనే రాష్ట్రానికి మొదటి స్థానం దక్కిందన్నారు. ఏపీలో వాలంటరీ వ్యవస్థ ఉంది కాబట్టి కరోనాని త్వరగా కట్టడి చేయగలిగారని, ఇతర రాష్ట్రాల నుండి ప్రశంసలు అందుకోవడం జరిగిందని గుర్తు చేశారు. ఇలాంటి సేవలు అందించిన వాలంటీర్లపై ఒక నాయకుడు హ్యూమన్ ట్రాఫిక్ జరుగుతుందని, మరో నాయకుడు ఎవరు లేని టైంలో ఇండ్ల వద్దకి వస్తున్నారని ఆరోపణలు చేయడం చాలా పొందిన వాలంటీర్లని సన్మానం చేయడం. ఈ కార్యక్రమంలో commissioner Ramesh Babu, MPDO Venkataramana Reddy, MPP Gajjala Raghavendra Reddy, municipality vice chairman Nayab Rasool, vice MPP Narasimha, YCP నాయకులు నరసింహారెడ్డి, గోట్లూరు సుధాకర్ రెడ్డి, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, గౌరవ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మన కౌన్సిలర్లకి, అదేవిధంగా మన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, ఇతర అధికారులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి మండల స్థాయి, ఆళ్లగడ్డ టౌన్ స్థాయి నాయకులకి, వాలంటీర్ అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం వాలంటీర్ల సన్మాన సమావేశం అనేది మీ అందరికీ కూడా తెలుసు. గత 4 సంవత్సరాల నుంచి కూడా మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఈ వాలంటీర్ల సన్మాన సమావేశాలు ఎందుకు నిర్వహించమన్నారంటే, గతంలో మనం గ్రామ స్థాయిలో నిర్వహించుకునే వాళ్ళం. ప్రతి గ్రామానికి కూడా వచ్చి ఏ గ్రామానికి ఆ గ్రామానికి ఇండివిజువల్గా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు సమయం తక్కువ ఉంది కాబట్టి మొత్తం కూడా ఈ మండలం లెవెల్లో ఇలా చేయాల్సి వస్తుంది. ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నామంటే, మీరు చేసిన సేవల్ని గుర్తించడానికి, మీరు చేసిన మంచిని ఈ సమాజానికి తెలియజేయడానికి, మీ వల్ల ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడ్డారనేది తెలియజేయడానికి, మీ మనోధైర్యాన్ని ఇంకా పెంచి ప్రజలకు ఇంకా మంచి సేవలు అందించేలాగా మిమ్మల్ని దిద్దడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. రెడ్డి గారు మొన్న మీటింగ్ పెట్టినప్పుడు వాలంటీర్ల సన్మాన సమావేశం 15వ తారీఖున ఆయన లాంచ్ చేసినప్పుడు ఏం చెప్పినారు? ఈ 5 ఏళ్లలో నేను ఏవైతే ప్రతి ఇంటికి కార్యక్రమాలు చేయాలనుకున్నానో ఆ కార్యక్రమాలన్నీ మీ ద్వారా నేను ప్రతి ఇంటికి చేయించడం జరిగింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన మీకు అంత మనసులో అటువంటి స్థానం పెట్టుకున్నాడు. అంటే నాతో సమానంగా, అంటే ఇప్పుడు ఆయన ప్రతి ఇంటికి ఏదైతే కార్యక్రమం ట్రాన్స్పరెంట్ గా చేయాలనుకున్నాడో, ప్రతి అవ్వాతాతకి ఇబ్బంది లేకుండా ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ ఇవ్వాలని ఆయన సంకల్పించాడు. అది మీ ద్వారా చేయించాడు. ప్రతి గ్రామంలో కూడా ఎటువంటి వర్గ విభేదాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు వెళ్ళాలా, కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, వర్గం చూడం, ఏవి చూడం, అన్నిటికీ అతీతంగా అర్హత ప్రామాణికంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు చేరాలా అని చెప్పి ఆయన సంకల్పించాడు. ఆ కార్యక్రమాన్ని కూడా మీ ద్వారా ఆయన దిగ్విజయంగా చేయడం జరిగింది. ఈరోజు ప్రతి గ్రామంలో మనం తీసుకుంటే 87% సంక్షేమ పథకాలు మనం గ్రామాల్లో అందించగలిగామంటే ప్రతి ఇంటికి కూడా, అంటే 100 ఇళ్ళుంటే దాదాపు 87 ఇళ్ళకి ఈరోజు సంక్షేమ పథకాలు ప్రభుత్వం చేసేవి అందినాయి అంటే అదంతా కూడా మీ యొక్క చలవనే, మీ ద్వారానే అది సాధ్యమైందని చెప్పేసి మరొకసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నా.
ఇంకా దానికంటే ఎక్కువ సీట్లు గెలుస్తాము, గెలవబోతున్నాం అనేది పక్కా. అందుకే అన్న ఏమంటారు జగనన్న గారు, why not 175 అని. అంటే చేసినాము, చేయకముందు చెప్పిన మాటలకే 151 చేసినాం కాబట్టి 171, 175 ఆశించడం తప్పులేదు. కొంతమంది అంటారు అత్యాశ అది ఇది అంటారు, ఏం తప్పులేదు. మనం చేసి అడుగుతున్నాం ఓట్లు ప్రతి ఒక్కరికి, దాని నుంచి వృద్ధుల వరకు ప్రతి కేటగిరీ వాళ్లకు మనము మన ప్రభుత్వం యొక్క పథకాలను సేవలను అందించాం కాబట్టి why not 175 అనేది మనము అనుకోవడంలో తప్పేం లేదు. ఆ విధంగా ఇప్పుడు 2000
కింద వీరికి ఒక శాలువా మెడల్తో పాటు 45,000 రూపాయలను వీరి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అలాగే వీరికి ఒక సర్టిఫికెట్, సేవా వజ్ర పురస్కారం సర్టిఫికెట్ అందజేయబడుతుంది.